ఆర్టీసీ ఉద్యోగులకు టూ పాయింట్ ఫైవ్ డిఏ ప్రకటించిన ప్రభుత్వం ప్రతి నెల ఆర్టీసీపై మూడు పాయింట్ ఆరు కోట్ల భారం. ఉచిత బస్ స్కీమ్తో మహిళలకు ఐదు వేల కోట్ల ఆదా అయినట్టు మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడి. ఆర్టీసీ ఉద్యోగులకు రెండు పాయింట్ ఐదు శాతం డిఏను ప్రభుత్వం ప్రకటించింది. ఈ పెంపుతో ప్రతి నెల ఆర్టీసీపై మూడు పాయింట్ ఆరు కోట్ల అదనపు భారం పడుతున్నదని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. ఈ మేరకు శుక్రవారం ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. మహాలక్ష్మి పథకం ప్రారంభించిన తర్వాత ఇప్పటి వరకు ఆర్టీసీ బస్సుల్లో నూట యాభై కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణం చేశారని చెప్పారు. దీంతో వారికి దాదాపు ఐదు వేల కోట్ల ఆదా అయినట్టు. ఈ ఐదు వేల కోట్ల ఆదా మొత్తం జేబులో పెట్టుకొని తిరుగుతున్నారా ఇప్పుడు మహిళలు? ఇవాళ ఎక్కిన మహిళ రేపు ఎక్కుతుంది, రేపు ఎక్కిన మహిళ ఎల్లుండి ఎక్కుతుంది. ఇట్లా లెక్క కట్టి నూట యాభై కోట్లు అని చెప్తాను. దేశ జనాభా నూట యాభై కోట్లు లేకపోయా సన్యాసి ప్రభుత్వం కాకపోతే. ఇప్పుడు నె నెల రోజుల పాటు ఒకే మహిళ ఎక్కుతుంది బస్సు. ఇప్పుడు ఓ తల్లి ఉంటుంది, యూసఫ్గూడ నుండి సికింద్రాబాద్కు జాబ్కు పోవాలి, రోజు ఎక్కుతుంది ఆమె. ఆమెనే ముప్పై మంది లెక్క లెక్క కట్టిండ్రు అన్నట్టు. రోజు ఎక్కేట ఆమెను ఈ ఈమెనే ఇప్పుడు ఉదాహరణకు ఒక సరళ అనే ఒక మహిళ ఎక్కింది బస్సు. సరళ ముప్పై రోజుల పాటు ప్రయాణించింది. ఈ ముప్పై మంది సరళలు అన్నట్టు చూపెడతాడు. ఒక సరళను పట్టుకొని ముప్పై మంది సరళలు ఎక్కిండ్లు అని చెప్తాను. అట్లా లెక్క కట్టి ఏమంటాడు, ఈ ఉచిత ఇదే ఇక పదిహేను నెలలాట నూట యాభై కోట్ల మంది మహిళలు ప్రయాణించిండ్రట. ఎక్కడున్నారో చూపెడతావు మరి? ఈ లెక్క చెప్పడానికి సిగ్గు అనిపించలేదు. అంటే దేశంలో ఉన్న మహిళలందరూ వచ్చి హైదరాబాద్లో ఈ తెలంగాణలో బస్సులు ఎక్కి తిరిగి టైంపాస్కి వెళ్ళిపోతాను. మళ్ళా ఏం లెక్కలు చెప్పిన మంత్రి కన్నా బుద్ధి లేదు, రాసుకొచ్చిన పేపర్ కన్నా బుద్ధి లేదు. నూట యాభై కోట్ల మంది ఉన్నారే దేశంలో, సిగ్గుపోతుంది. ఎవడా మీకు మంత్రి పదవులు ఇచ్చిన సన్యాసి? మిమ్మల్ని గెలిపించుకున్నందుకు నవ్వాలా, ఏడువాలా, తలగుద్దుకోవాలా, కృష్ణారామ అని కింద కూర్చొని భజన చేయాలా? ఏ ఏం లెక్కలా ఇవి? ఇగో ఐదు వేల కోట్ల వరకు నష్టం వచ్చింది అంటే, ఆదా చేసిండ్లు అంటే వాళ్ళ జేబులలోనే పైసలు ఉన్నట్టు చెప్తాను వీళ్ళు. ఇక ప్రతి నెల మూడు పాయింట్ ఆరు కోట్ల భారం పడుతుందట. మీ మీద పడుతుందా భారం? ఇప్పుడు మహిళలు బస్సు ఎక్కే, టికెట్ కొనుక్కొని ఎక్కిన పురుషుడు బస్సు ఎక్కే, టికెట్ కొనుక్కున్నాడు నిలబడ నిలబడవలసి వస్తుందా? ఫ్రీగా ఎక్కిన అమ్మలక్కలేమో మంచిగా కూర్చొని ఉల్లిగడ్డలు వలసుడు, ఎల్లిగడ్డలు వలసుడు, జీలకర్ర ఆవాలు వలసుడు, ఇంకా పొరగానికి అన్నం తిను బిడ్డ అని అన్నం తిననందుకు బస్సు ఎక్కించి అట్లా రెండు ట్రిప్పులు వేసి వచ్చుడు, గీది జరిగింది.
టికెట్ కొన్నోడేమో నిలబడతాడట, ఉచిత బస్ పేరు మీదనేమో వాళ్ళు మహిళలు బస్సు ఎక్కుతారట. అసలే సగం సీట్లు మహిళలకు కేటాయించిన సీట్లలో వారిని కూర్చోయించండి, ఏది ఇంకేమో రాస్తాడు కాదు. మహిళలను గౌరవించడం మన సాంప్రదాయం. ఈ పెద్ద పెద్ద డైలాగులు ఆడ రాత్తివి. ఎవడన్నా పుసుకుని ఎక్కితే సిగ్గు అనిపించి వాడు సపరేట్గా నిలబడాలి. ఇక ఈ దెబ్బతో ఉచిత బస్సు ప్రయాణంతో వచ్చి ఆ ముందు సీటు నుండి కూర్చోబెడితే వెనక సీటు వరకు వాళ్ళే. అమ్మ మీకు అక్కడి వరకే ఇచ్చిన తల్లి సీట్లు అంటే ఉచిత బస్సు అన్నారు, బోషిడికే వెనక పో అని వాళ్ళన పట్టే. ఇక పోని మొగోళ్ళు వాళ్ళ భయానికి ఎక్కుతలేరు. ఆడోళ్ళన్నా మంచిగా పోతాను ప్రయాణం అంటే ఒకళ్ళేమో సిగ బట్టి గుంజుతాండే, ఒకళ్ళేమో జాకెట్ బట్టి గుంజుతాండే. పోరాడు ఈ సంకలనం ఉండే ఇటు నుంచి ఆమె ఆమె సిగ బట్టి ఇటు గుంజే, అటున్నామె ఈమె సిగ బట్టి ఇటు గుంజే. పోరడు కింద పడి మూతి పనులు ఇరిగే. పక్కకున్న భర్త పుసుకునేమన్నా చేద్దామా అంటే మ్యాన్ హ్యాండిలింగ్ అని ఆ ఆడోళ్ళ మీద చేస్తావరా అవులా అని అట్లా బదనమ్మాయి. గక్కడికి దాకా తీసుకొచ్చి మళ్ళా నూట యాభై కోట్ల మంది మహిళలాట ప్రయాణం చేసిందట. మరి ఈ మహిళల నూట యాభై కోట్ల మంది మహిళల పేర్లు నువ్వు చెప్పాలి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. ఇప్పుడు నూట యాభై కోట్ల మంది మహిళలు ప్రయాణించింది అన్నారు, ఆయనేమో ఐదు కోట్ల మంది మహిళలు అన్నారు ముఖ్యమంత్రి గారు. నువ్వు ఇంకొక సున్నా కలిపి ఏది ఇటు ముందట ఒకటి ఒకటి కలిపినా అటు ఒకటి సున్నా కలిపినా నూట యాభై కోట్లు నువ్వు చేసినావు. ఈ నూట యాభై కోట్ల మంది మహిళల పేర్లు మీరు రాసి చూపించాలి, మేము లెక్క పెడతాం. బుద్ధి అనిపించాలి కదా ఇటువంటి లెక్కలు చెప్పడానికి. ఐదు వేల కోట్ల ఆదా అయిందట మహిళలకు. ఏది మొత్తం ఇప్పుడు ఐదు వేల కోట్లు అంటే కోటీశ్వర్లను చేసిండు ఉచిత బస్సు పేరు మీద. మీరు బుద్ధి అనిపిస్తే లేదు మీకు ఈ మాటలు మాట్లాడడానికి. అదనంగా పద్నాలుగు లక్షల మంది మహిళలు ప్రయాణం చేస్తున్నారని, దీంతో ఉద్యోగులపై పని ఒత్తిడి పెరిగిందని, అందుకే డిఏ పెంచామని చెప్పారు. మహిళా సాధికారత దిశగా రాష్ట్రం ప్రభుత్వం అడుగులు వేస్తున్నదని తెలిపారు. ఏది ఉచిత బస్సు తోటి మహిళా సాధికారత? నవ్వుతారు ఎవడన్నా, తెలివి ఉన్న మాటలా తెలివి లేని మాటలా ఇవి? మహిళా సాధికారత అంటే ఏంటిది? వాళ్ళ డబ్బులు వాళ్ళు సంపాదించుకోవడం, ఆర్థికంగా వాళ్ళు స్వశక్తితో ఎదగడం. ఉచిత బస్సు ప్రయాణం వల్ల వాళ్ళు ఎదిగేది ఏందా బొచ్చు? మా అంటే రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు వాళ్ళకి ఆదా అవుతాయి. ప్రతి మనిషికి మూడు వేల రూపాయలు ఆదా అయిందని చూపించి నువ్వు మొత్తం ఐదు వేల కోట్ల రూపాయలు ఆదా అయినాయని చెప్తావు. నెల పేరు మీద ఆ తల్లి తల్లి దగ్గర ఐదు వేల రూపాయలు మూడు వేల రూపాయలు మిగులుతాయి. ఇక వాళ్ళు మామూలు వాళ్ళ ఒక బొట్టు బిళ్ళ కొనే కాడ ఇప్పుడు ఐదు బొట్టు బిళ్ళలు కొంటారు. ఒక చీర కొనే కాడ ఐదు వేలు మిగిలినాయి, ఐదు చీరలు కొంటాం అంటారు. అట్లా వాళ్ళేం మామూలు వాళ్ళు కాదు, టిక్లీలకు బొట్లకు వాటికి వీటికి ఒడగొడతారు వాళ్ళు. నువ్వు నువ్వు ఆదా చేసినా అంటున్నాయి వాళ్ళ దగ్గర. ఏందనుకుంటారు వాళ్ళు? మొక్కాలే కూరని రెండు నిమిషాల్లో చేస్తారు, చీరలు కొనుక్కున్న దానికి ఐదారు రోజులు చేస్తారు వాళ్ళు. అసలు వాళ్ళు వాళ్ళు.